Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో గుడిలో సుమిత్ర గుండె పగిలే నిజం తెలుసుకుని కుప్పకూలిపోతుంది. మరి అసలు సుమిత్ర తెలుసుకున్న ఆ నిజం ఏంటి? మరి జ్యోత్స్న షాక్లో ఉండబోతుందా? అసలు ఏం జరగబోతుంది అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే అసలు సుమిత్ర దశరథలను కలపడానికి శివనారాయణ ఇంకా కార్తిక్ చాలా గట్టి ప్రయత్నమే చేస్తున్నారు. ఎందుకంటే సుమిత్ర ఆ దశరథ అన్న మాటలకు మనసు విరిగిపోయి జీవితం మీదే ఆశను కోల్పోయి జీవోత్సవంలా బతుకుతుంది. కానీ ఏదో ఒక మూలన సుమిత్ర దశరథలు కలుస్తారు, వాళ్ళిద్దరి జీవితాలు బాగుండాలి అని శివనారాయణ అనుకున్న కోరిక ప్రకారం తను తన వంతు దిశగా ప్లాన్స్ అమలు చేసుకుంటూ పోతున్నాడు. అంటే గుడిలో సుమిత్ర దశరథులు కలిసి ఏర్పాటు చేయాలని చాలా గట్టిగానే అనుకున్నాడు శివనారాయణ. అయితే అనుకున్న ప్లాన్లో భాగంగానే కార్తీక్ దశరథ ఇద్దరు కలిసి గుడికైతే వెళ్ళారు. అయితే సుమిత్ర వస్తుంది అన్న నమ్మకంతో దశరథ గుడికైతే వెళ్ళాడు. కానీ అంటే ప్రతి పెళ్లి రోజుకు వాళ్ళు ఇద్దరు ఆ శివాలయానికి వెళ్ళి అర్చన చేయించి వాళ్ళ పెళ్లి రోజుని అక్కడ చేసుకోవడం వాళ్ళు ఆనవాయితీగా వస్తుంది. అందుకోసం శివనారాయణ ఖచ్చితంగా సుమిత్ర మనసు ఇక్కడ గుడిలో మారే అవకాశం ఉంటుంది. వాళ్ళిద్దరూ కలిసి ఏకాంతంగా ఒకసారి మాట్లాడితే వాళ్ళిద్దరి మనసు మారుతుంది. ఒకరి మీద ఒకరికి ఉన్న ఆ అభిప్రాయ భేదాలన్నీ తొలగిపోయి వాళ్ళు మునుపటిలాగా సంతోషంగా గడుపుతారు అన్నది శివనారాయణ ఉద్దేశం. అందుకోసమే దశరథను రెచ్చగొట్టి గుడికి వెళ్ళేలాగా చేశాడు. అలాగే ఎప్పుడు తన పెళ్లి రోజుని ఒక పండగలాగా జరుపుకునే సుమిత్ర కూడా తన భర్త మీద తనకు కోపంగా ఉన్నా కూడా సరే పెళ్లి రోజు కాబట్టి తన భర్త ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా బ్రతకాలి అని చెప్పేసి దేవుణ్ణి కోరుకోవడానికి ఇంట్లో ఎవరికీ చెప్పకుండా గుడికైతే బయలుదేరింది. కానీ జ్యోత్స్న ఖచ్చితంగా వాళ్ళ అమ్మ అక్కడే ఉండుంటుందని పోలీసులను తీసుకెళ్ళి మొత్తం కూడా మొత్తము వెతికిస్తుంది. అయితే లోపల ఎంత వెతికినా వాళ్ళ అమ్మ కనిపించకపోవడం, అలాగే అక్కడ ఏవో మందులు ఉండడం చూసి మా అమ్మని ఏం చేస్తావని దీపనైతే బాగా గట్టిగానే అడిగేస్తుంది. అయితే ఇక్కడ గుళ్ళో సుమిత్ర అయితే మొత్తము పూజాది చేసుకొని కంప్లీట్గా బయలుదేరి అలా తిరిగి వెనక్కి తిరిగి చూసేసరికి దశరథ కనిపిస్తాడు. అయితే దశరథ మాత్రం తనని చూసే లోపే పక్కకు వెళ్ళిపోవాలి అనుకుంటుంది. అంతలోనే కార్తిక్కి ఫోన్ల మీద ఫోన్లు వస్తూ ఉంటాయి. కానీ కార్తిక్ ఏమో ఫోను అక్కడ పెట్టేశాడు. ఎందుకంటే సుమిత్ర కనిపించట్లేదన్న టెన్షన్లో దీప వాళ్ళు ఉండగా, అలాగే జ్యోత్స్న పోలీసులను తీసుకొని రావడం, ఈ విషయం వెంటనే బావతో చెప్పాలి అని చెప్పేసి దీప అయితే అనుకొని కార్తిక్కి ఫోన్ చేస్తుంది. కార్తిక్ ఎంత ఫోన్ చేసినా కానీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం, అలాగే అక్కడ పోలీసులు రావడంతో దీపకు కాలు చేయి ఆడదు. అయితే అక్కడ సుమిత్ర లేకపోవడంతో కాస్త మనసుని కుదుట పెట్టుకొని అక్కడ చూడండి ఎస్ఐ గారు, ఈవిడకి మా మీద చాలా కోపం, అందుకని మా మీద లేనిపోని నిందలు వేస్తున్నారు. అయినా వాళ్ళమ్మని నేను మా ఇంట్లో పెట్టుకొని ఏం చేస్తాను? అయినా వాళ్ళమ్మ మా ఇంట్లో ఉంటే వాళ్ళ అమ్మ మాత్రం ఎందుకు ఉంటుంది? మా ఇంట్లో ఉండడానికి తను ఎందుకు ఇష్టపడుతుంది? నేనంటేనే ఆవిడకు నచ్చదు, అలాంటప్పుడు ఆవిడ మా ఇంట్లో ఎందుకు ఉంటుంది అంటూ పోలీసులని ఎదురు ప్రశ్నలు అడిగి, చూడండమ్మా ఏదైనా ఉంటే మీరు మీరు తెలుసుకోండి, అంతేకాని అనవసరంగా మా టైం వేస్ట్ చేసుకోవద్దు, చేయొద్దు. అయినా మేము అన్ని పనులు మానుకొని ఇదంతా చూడండి జ్యోత్స్న గారు, ఇంకెప్పుడు ఇలాంటి రాంగ్ ఇన్ఫర్మేషన్తో సగం సగం తెలిసిన ఇన్ఫర్మేషన్తో రావద్దు, పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఉంటేనే మాకు ఇలాంటి కంప్లైంట్లు ఇవ్వండి, అంతేకాని అంతే పోలీసుల టైం వేస్ట్ చేయొద్దు అని చెప్పేసి జ్యోత్స్నకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. ఎంతకాలం మా అమ్మని దాచిపెడతావో నేను చూస్తాను అని చెప్పేసి జ్యోత్స్న అయితే దీపకు వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. అసలు అమ్మ ఏమైపోయింది? అయినా నేను వస్తున్న విషయం నాకు తప్ప ఇంకెవరికి తెలియదు కదా, మరి అలాంటప్పుడు అంతలోనే వీళ్ళు ఎలా మాయం చేశారు? నిజంగా అమ్మ ఇక్కడ ఉందా? బావ మాటలు తాత మాటలు వింటుంటే మాత్రం ఖచ్చితంగా అమ్మ ఎక్కడుందో వాళ్ళకు తెలుసు అనిపిస్తుంది. దీప ధైర్యం చూస్తుంటే అసలు మా అమ్మ కనిపించకపోతే ఎంత కూల్గా తాపీగా అయితే ఉండదు, వంటలు చేసుకుంటూ సంబరాలు చేసుకుంటూ ఉంటుంది. అసలు ఏదో జరుగుతుంది, నా వెనుక నాకే తెలియకుండా దీప బావ ఇద్దరు కలిసి ఏదో చేస్తున్నారు అంటూ ఏదో తెలియని తేడా కొడుతుంది అని చెప్పేసి జ్యోత్స్న ఆలోచనలో అయితే పడుతుంది. ఆ తర్వాత తన భర్త దశరథను తప్పించుకొని సుమిత్ర పక్కకు వెళ్ళబోతుండగా కార్తిక్ కంట పడుతుంది. ఏంటత్తా, మామ కంట పడకుండా నువ్వు బయటకి పారిపోవాలనుకుంటున్నావా? ఎంత దూరం వెళ్ళిపోతావు? ఎలా ఎన్ని రోజులని ఉంటావు? చూసావు కదత్తా, నీకోసం మామయ్య అసలు తను ఎంత బాధపడుతున్నాడు, తన మొహం ఎలా పీక్కుపోయిందో తెలుసా? అసలు తను తిండి తినక ఎన్ని రోజులైందో తెలుసా? మనస్ఫూర్తిగా మాట్లాడి మనస్ఫూర్తిగా తిండి తిని ఎన్ని రోజులైందో తెలుసా? అసలు ఒక్కసారి ఆయనతో మాట్లాడి చూడత్తా, నీకే తన బాధ ఏంటో తెలుస్తుంది. నీతో మాట్లాడడానికి నువ్వు కనిపిస్తావన్న ఆశతో మీ పెళ్లి రోజని మీ మీద ప్రేమతో నీ పేరు మీద అర్చన చేయించడానికి వచ్చారు అంటూ అనగానే ఇక ఆ తర్వాత తన పేరు మీద గుళ్ళో అన్నదానము అంతా కూడా ఏర్పాటు చేసేస్తాడు దశరథ. అంత ప్రేమ పెట్టుకొని నన్ను ఎందుకు అంత మాటలు అన్నాడు అని అర్థం కాక సుమిత్ర సతమతలు అయిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత కార్తిక్ మాటల్లో పడుతూ ఉంటాడు. అయినా నీ భార్య వల్లే నాకు ఇదంతా జరిగింది. నీ భార్య అసలు మా ఇద్దరిని విడదీయాలని చూసింది. అదే జరగకపోయింటే నేను నా భర్త సంతోషంగా ఉండేవాళ్ళం. నీ భార్య కనుక నా భర్త మీద దాడి చేయుండకపోతే అసలు నాకు దీపం మీద కోపం వచ్చేదే కాదు. అసలు నీ భార్య చేసిన తప్పు వల్లే మేము ఇలా ఉండాల్సి వచ్చింది. నేను నా భర్త దూరంగా ఉండడానికి ముమ్మాటికి కారణం నీ భార్య అంటూ అనగానే, మాటి మాటికి నా భార్య నా భార్య అనగానే, నీ భార్య కాకపోతే నాకేమవుతుంది? అసలు నీ భార్య కాకపోతే దాన్ని నేను కనీసం చూడను కూడా చూసేదాన్ని కాదు. అసలు నాకేంటి కర్మ అంటూ ఇక కోపంగా మాట్లాడే అనుకోని కానీ శాంతంగానే మాట్లాడుతుంది. కానీ తన భర్తను చూసిన తర్వాత తనకు కొండంత బలం వచ్చేస్తుంది. ఇక ఆ తర్వాత దీపను కించపరుస్తూ దీపను అవమానకరంగా మాట్లాడుతూ ఉంటే తట్టుకోలేక, తప్పత్తా నీ కూతురు గురించి నువ్వు అలా మాట్లాడకూడదు అనగానే, ఏంటి కార్తీక్ మళ్ళీ మళ్ళీ కూతురు అంటున్నావు, అయినా అసలు తను నా కూతురు ఎందుకు అవుతుంది? నా కూతురు జ్యోత్స్న అనగానే, నీ కూతురు జ్యోత్స్న అయితే నీ గురించి వెతకడానికి ఇంతవరకు ఎందుకు రాలేదు? కానీ దీప అలా కాదు, నీ దీపే నీ కన్న కూతురు, దీపకు నీ మీద ప్రేమ ఉంది, కన్న తల్లివనే ప్రేమ పాశం ఉంది కాబట్టే నీ కోసం అంతలా అల్లాడిపోతుంది. నువ్వు ఒట్టు పెట్టుకునేసరికి నువ్వు ఎంత ఇంట్లో వాళ్ళు ఎంత బాధపడుతున్నా నీ గురించి చెప్పకుండా తను అన్ని మనసులోనే మింగేసుకొని తన బాధనంతా మనసులోనే అణుచుకొని నువ్వు ఇక్కడే ఉన్నావన్న విషయం ఎవరికి చెప్పకుండా తను తనలో తను ఎంత బాధపడుతుందో నాకు తెలుసత్తా అసలు అనగానే, కార్తీక్ నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అనగానే, దీప నీ కన్న కూతురు, నీ పేగు తెంచుకు పుట్టిన కూతురు అనగానే, ఏం మాట్లాడుతున్నావు కార్తీక్, నీకు మతేమైనా పోయిందా అనగానే, అవును అవునమ్మా సుమిత్ర అంటూ దాసు గుళ్ళోకి ఎంట్రీ ఇస్తాడు. ఇక దాసు, ఇంతకాలం నేను ఈ విషయం నీ గురించి నీకు కానీ నా కూతురు చేసిన పని వల్ల నువ్వు నీ భర్త సీతారాముల్లాగా ఉండేవాళ్ళు అసలు విడిపోతున్నారు అని తెలియగానే నా మనసు చాలా బాధపడింది. నా కూతురు చేసిన తప్పు వల్ల మీరిద్దరూ అలా చెట్టుకొకరు పుట్టకొకరు వెళ్ళడానికి వీల్లేదు. మీ ఇద్దరు ఎప్పుడూ సీతారాముల్లాగా సంతోషంగా అన్యోన్యంగా ఉండాలి. జంట అంటే మీలా ఉండాలి అని అందరూ చెప్పుకునేలా ఉండాలి అంటూ ఇక హాస్పిటల్లో చిన్నప్పుడు డెలివరీ అప్పుడు జరిగిన విషయాలన్నీ కూడా దాసు తన తల్లి చేతుల మీదుగా తన కూతురు నీ చెంత నీ ఒడిలోకి చేరిందని అలాగే అంటూ అంతా జరిగిందంతా కూడా చెప్పేస్తాడు. అయితే పక్క అటు నుంచి వస్తున్న దశరథ కూడా ఇవన్నీ కూడా వినేస్తాడు. అంటే అందుకోసమేనా ఈ నిజం నువ్వు ఎక్కడ చెప్పేస్తావని ఆ రోజు నీ తల మీద కొట్టింది జ్యోత్స్నే కదా, అందుకే కొట్టింది కదా అనగానే, ఏం మాట్లాడుతున్నారండి అనగానే, అవును సుమిత్ర, అసలు ఆ రోజు దాసు మీద అటాక్ చేసింది ఎవరు కాదు మన జ్యోత్స్ని అనగానే, ఏం మాట్లాడుతున్నారండి నాకేం అర్థం కావట్లేదు అనగానే, నిజమత్త, నీ కంటికి కనిపించేవే నిజాలని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఆ రోజు నా మామయ్య మీద అటాక్ చేయించింది కూడా జ్యోత్స్నే అంటూ అన్ని విషయాలు చెప్పేసరికి ఇక జ్యోత్స్న మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నాకు తెలుసత్తా నీకు జ్యోత్స్న మీద ఇప్పుడు చాలా కోపం ఉంటుందని, కానీ నువ్వు ఈ కోపాన్నంతా నీ మనసులో అణుచుకొని జ్యోత్స్న మారడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఈ విషయం ఇదంతా నేను నీకెందుకు చెప్తున్నాను అంటే, మీ ఇద్దరు విడిపోయే స్టేజ్కు వచ్చారు, కానీ మీరు విడిపోవడం కరెక్ట్ కాదు. దీప ఆ ఇంటి వారసురాలు, దీపకు ఆస్తి మీద ఏ మక్కువ లేదు. కానీ దీప ఒక్కటి కోరుకుంటుంది, తన అమ్మ నాన్నల ప్రేమ దక్కాలని. చిన్నప్పటి నుంచి తనకు అమ్మా నాన్నల ప్రేమ దక్కలేదు. చిన్న వయసులోనే అమ్మని కోల్పోయింది, అంటే పెంచుకున్న అమ్మని. కానీ ఆ అమ్మ నాన్నల ప్రేమ కలగలిపి కుబేరా చాలా ప్రేమగా పెంచాడు. ఎంతైనా కన్నతల్లి ప్రేమ కన్నతల్లిదే కదా అత్త. నువ్వు దీపకి ప్రేమను పంచాలి. అదేవిధంగా జ్యోత్స్నలో మార్పు రావాలి. జ్యోత్స్నని మంచిదానిలాగా చేసి మళ్ళీ దాసు మామయ్యకి అప్పగించాలి. అలాగే మీకు ఇప్పుడు ఒక్క కూతురు కాదు, ఇద్దరు కూతుర్లు అనుకోండి అంటూ దాసు గురించి ఆలోచించమని, అలాగే అక్కడ పారిజాతం చేసిన తప్పును కూడా మనసులో పెట్టుకోవద్దని చెప్పేసి ఇద్దరిని మీ కూతుర్లలాగా చూడాలి అని చెప్పేసి కార్తీక్ అయితే చెప్పేస్తాడు. కానీ ఇంత తప్పు చేసిన దాన్ని నా కూతురిగా ఎలా అనుకోమంటావు కార్తీక్ అనగానే, లేదత్తా, నువ్వు తొందరపడి జ్యోత్స్న నీ కూతురు కాదు అన్న విషయం నీకు తెలిసిందని విషయం తనకి తెలిస్తే మాత్రం జ్యోత్స్న చాలా అపార్థం చేసుకొని చాలా మొండికేస్తుంది. అప్పుడు తను ఎంతకైనా తెగించవచ్చు. అవన్నీ కావద్దు అని తనలో మార్పు మాత్రమే మనం కోరుకుంటే ఖచ్చితంగా తను మారుతుందత్త. నాకు ఆ నమ్మకం ఉంది. తనను మార్చే బాధ్యత నాది, తనను మళ్ళీ మనిషిగా చేసే బాధ్యత నాది. నా మాట విని నువ్వు మామయ్య కలిసి ఇంటికి వెళ్ళండి అనగానే ఇక సంతోషంగా దీపని ఒక్కసారి చూడాలనుంది కార్తీక్ అనగానే ఇక వెంటనే నేను వెంటనే దీపనే ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్తాను అని చెప్పేసి అనగానే దీపకు ఫోన్ చేస్తాడు కార్తీక్. ఇక వెంటనే జ్యోత్స్న కూడా అసలు మమ్మీ ఎక్కడికి వెళ్ళిపోయింది అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అయితే దీపకు వెంటనే ఫోన్ రాగానే హడావిడిగా గుడికి వెళ్తుంది. ఇక దీప ఏంటి ఇంత హడావిడిగా ఎక్కడికో వెళ్తుంది, దీపను ఫాలో చేస్తే అంతా తెలుస్తుంది కదా అని చెప్పేసి జ్యోత్స్న కూడా దీప వెనకాలే వెళ్తుంది. ఆ తర్వాత దీప గుళ్ళోకి రాగానే సుమిత్ర దశరథ వెళ్ళి కూతుర్ని గుండెకు హత్తుకుంటారు. ఇక దాంతో నన్ను క్షమించు దీప, కన్న తల్లినయ్యండి నీకు చెప్పక అనరాని మాటలన్నాను, పెట్టకూడని శాపనార్థాలన్నీ పెట్టాను, ఒక తల్లిగా చెయ్యకూడని పనులన్నీ చేశాను, నన్ను క్షమించు దీప అనగానే అమ్మ అంటూ ఇక వాళ్ళ అమ్మా నాన్నల్ని ఇద్దరిని హత్తుకొని చాలా సంతోషంగా తెలుస్తుంది. కానీ ఈ విషయం అనగానే నాకు ఇప్పుడే అర్థమైంది, నువ్వు ఎందుకు అలా ఉన్నావో, ఎందుకు నా మీద ఇంత ప్రేమ చూపించావనేది నాకు తెలిసిపోయింది. ఆ జ్యోత్స్న మారే వరకు నేను కూడా ఈ విషయాన్ని బయట పెట్టను అంటూ ఇక వాళ్ళు ఇద్దరు చిన్నగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జ్యోత్స్నకి కాస్త డౌట్ అయితే వస్తుంది. ఏంటి మమ్మీ దీపని హత్తుకుంటుంది అంటూ అనగానే ఇక తర్వాత జ్యోత్స్న వచ్చేసరికి వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నది దూరం నుంచి వినపడకపోయినా, కాస్త క్లారిటీగా ఉండకపోయినా, ఏంటి మమ్మీకి డాడీకి దీపే తన సొంత కూతురు అన్న విషయం తెలిసిపోయిందా ఏంటి అంటూ షాక్లో అయితే ఉండిపోతుంది. ఇక చూడాలి మరి జ్యోత్స్నకి కార్తిక్ దీప కలిసి ఎలాంటి చుక్కలు చూపిస్తారో, మరి జ్యోత్స్న మనసుని మార్చడానికి ఎలాంటి ప్రయత్నం చేయబోతున్నారనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ పైన క్లిక్ చేయండి. Thanks for watching my video.